చూడండి ఫ్రెండ్స్, అయ్యో కిరాన్షి బొమ్మ. ఒక కన్ను ఉంది, ఇంకో కన్ను ఒడగొట్టింది. బ్లాక్ దారం సూది తీసుకొచ్చి కన్ను కుట్టిపిస్తుంది ఇప్పుడు నాతోని. చూసిండ్రా వీళ్ళు చేసే ఘనకార్యాలు గిట్లుంటాయి. మళ్ళీ నాతో గిట్ల ఎక్స్ట్రా పని చేయించుకుంటారు. ఇట్లే ఉంటుందా ఫ్రెండ్స్? మీ మనవరాలు కూడా గట్లే చేయిస్తుందా? ఇంకో మా ఇంట్లో బల్లి బల్లి మా ఇంటి దగ్గర, మా ఇంట్లో టీవీ దగ్గర ఎప్పుడు తిరుగుతూనే ఉంది ఆ బల్లి.
ఏ బల్లి పో. గాబల్లేనా?
ఎప్పుడు అక్కడనే ఉంటుంది. తాతయ్యని బయటకు పంపించమంటే పంప పోతలేదు.
ఒక్కసారి చీపురు కట్టతో కొట్టాలి, అయిపోతుంది.
కొట్టద్దు బల్లిని,
ఎందుకు
పాపం తగులుతుంది.
బల్లిని ఎందుకు వస్తుందా ఇంట్లోకి? జర చూపి ఎంత వేసినావు?
అయిపోయింది
ఇంకా కుట్టు. మొత్తం దారం అయిపోతూనే ఉంది, కుడతానే ఉంది.
అయిపోయింది. కట్టి.
నా బొమ్మ గిది కట్ చేయి, ఎక్స్ట్రా కట్ చేయి, గిది కట్ చేయి, గిది కట్ చేయి. ఇంకా ఇది ఎక్స్ట్రా ఉంది, ఇది కూడా. ఇదేమో అంటుంది. బ్లాక్ దారం. అయ్.